Elon Musk, Jeff Bezos, Bernard Arnault మనమందరం ఈ పేర్లను తెలుసు. వాళ్ళు సంపదకు ఆధునిక మహాకాయులు. కానీ చరిత్రలోనే అత్యంత ధనవంతుడు ఎవరో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చరిత్ర మనకు రాజులు, చక్రవర్తులు మరియు రాణులను ఇస్తుంది. రోమన చక్రవర్తులు లేదా రాణి విక్టోరియా లాంటివారు. కానీ ఆశ్చర్యకరంగా చరిత్రలోనే అత్యంత ధనవంతుడు ఒక ఆఫ్రికన్ రాజు మంసా మూసా. అవును, మధ్యయుగాలలో మాన్సా ముసాను మాలి సింహం అని పిలిచేవారు. ఆయన ఒక రాజ్యాన్ని మాత్రమే ప్రభావితం చేయలేదు, బంగారంపైనే ఆయన నియంత్రణ కలిగి ఉన్నాడు. తన పాలనలో ఆయన అనేక గొప్ప భవనాలను నిర్మించాడు. ఈ రోజు ఆయన సంపద సుమారు నాలుగు వందల డాలర్లు బిలియన్లు ఉంటుంది. వండర్ ఫాక్స్ ఈ ఎపిసోడ్లో మంసా మూసా ఎవరు మరియు ఆయన మాలిలో ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఎలా నియంత్రించారు అనేది తెలుసుకుందాం. ఈ ప్రయాణం పశ్చిమ ఆఫ్రికాలోని మాలి సామ్రాజ్యం తన ఐశ్వర్యం మరియు విస్తరణలో గర్వపడిన కాలానికి మనలను తీసుకెళ్తుంది. మంసా మూసా సుమారు ఒకటి రెండు ఎనిమిది సున్నాలో జన్మించాడు. అతని సోదరుడు అబూబకర్కు మంసా అనే బిరుదు ఇచ్చారు. దీని అర్థం రాజుల రాజు. ఇది మాలి చక్రవర్తికి కేటాయించబడిన బిరుదు. ఆ సమయంలో అబూబకర్ మొత్తం మాలి సామ్రాజ్యాన్ని పాలించాడు. కాని అతను సాధారణ పాలకుడు కాదు. అతనికి సముద్రం పట్ల ఒక మక్కువ ఉండేది. ఆ మక్కువ అతనిని ఒక అన్వేషక రాజుగా ప్రసిద్ధి చేసింది. ఆసక్తి కారణంగా అతను పడమర హోరైజన్కు చాలా దూరంగా ఉన్న భూములను కనుగొనడానికి బయలుదేరాడు. అతను ఒక యాత్రను ప్రారంభించి నౌకలను ఈ తెలియని ఖండం వైపు పంపాడు. ఒకే ఒక్క నౌక తిరిగి వచ్చింది, కాని అది అతన్ని ఆపలేదు. అబూబకర్ రెండవ ప్రయాణాన్ని ప్రారంభించాడు. మాలియన్ సంప్రదాయాన్ని అనుసరించి తన యాత్రలో ఏదైనా తప్పు జరిగితే తన స్థానంలో తగిన పాలకుడిని అబూబకర్ నియమించాడు. అతను సింహాసనం కోసం తన సోదరుడు ముసాను ఎంచుకున్నాడు. రెండు వేలు నుంచి మూడు వేలు నౌకలు నిర్మించబడ్డాయి. ఒకటి మూడు ఒకటి రెండులో అబూబకర్ తన విస్తారమైన నౌకాదళంతో పడమటి దిశగా ప్రయాణమయ్యాడు. ఆ తరువాత ఎప్పుడూ కనిపించలేదు. ఇప్పటికీ కొందరు మాలీ నౌకలు కొలంబస్కు దాదాపు రెండు శతాబ్దాల క్రితం దక్షిణ అమెరికాకు చేరుకున్నాయని నమ్ముతున్నారు. వివాదం ఉంది, ఎటువంటి స్పష్టమైన సాక్ష్యం లేదు. కానీ ఆ ఆలోచన ఇంకా ఆసక్తిని రేకెత్తిస్తుంది. కొలంబస్ స్వయంగా గమనించాడు, నల్లని చర్మం కలిగిన వారు ఆగ్నేయ దిశ నుండి పడవలలో వచ్చి బంగారం వ్యాపారం చేశారని, ఆఫ్రికా లోహ వస్తువులు స్థానిక అమెరికన్లతో మార్పిడి అవుతున్నాయని ఆయన గమనించారు. తర్వాత జరిగిన రసాయన పరీక్షలు అమెరికాలో కనుగొనబడిన కొంత బంగారం ఆఫ్రికాలో నుంచి వచ్చినదని చూపించాయి. అవును, ఆఫ్రికా మరియు అమెరికా మధ్య కొలంబస్కు చాలా ముందు సంబంధం ఉండి ఉండవచ్చు. అయితే ఇది అంతా అబూ బకర్ యొక్క మిస్సైన ప్రయాణంతో సంబంధం ఉండవచ్చా? ఇది మనలో చాలా మంది ఎప్పుడూ తెలియని విషయం. ఈ రోజు కూడా ఒకటి మూడు ఒకటి రెండులో మంసా మూసా మాలి సామ్రాజ్యం రాజు ఎలా అయ్యాడో మనకు ఖచ్చితంగా తెలియదు. అయితే పూర్వ మంసాకు ఏమైంది? దురదృష్టవశాత్తు మాలి నమోదు చేసిన చరిత్రలో ఒక పెద్ద ఖాళీ ఉంది. కానీ మాకు తెలిసింది ఏమిటంటే, ఇది బంగారు గనుల కారణంగా ఎప్పుడూ ఉన్న అత్యంత సంపన్నమైన సామ్రాజ్యాలలో ఒకటి. పురాణం ప్రకారం ఇది ప్రతి సంవత్సరం దాదాపు ఒక లక్ష టన్నుల బంగారం ఉత్పత్తి చేసేది. మాలిలో ఆ బంగారం అంతా వెంటనే మంసా సొత్తుగా మారింది. నిజానికి ఒకసారి మంసా అబూబకర్ ఒంటరిగా ప్రపంచ బంగారం నిల్వల సగాన్ని నియంత్రించాడు. అలాగే అతని అన్న ముసా కూడా సామ్రాజ్యాన్ని మరింత విస్తరించాలనుకున్నాడు. ఆఫ్రికా అంతటా అతనికి ప్రభావం ఉన్నప్పటికీ ఖండంలోని అత్యంత ధనవంతమైన సామ్రాజ్యం గురించి బయటివారికి దాదాపు ఏమీ తెలియదు. ప్రత్యేకంగా యూరోపియన్లు, వారికి ఆఫ్రికా ఉందని కూడా తెలియదు, మాలి సంగతి పక్కన పెడితే. అందువల్ల దాన్ని మార్చడానికి ముసా చరిత్రలోనే అతిపెద్ద ప్రచార కార్యక్రమాలలో ఒకదాన్ని నిర్వహించాడు. ఒక విశ్వాసమున్న ముస్లింగా ఆయన మక్కాకు హజ్ యాత్రకు వెళ్లాలని నిర్ణయించాడు. కాని ఇది కేవలం హజ్ గురించే కాదు. ఆయన దగ్గర ఒక పెద్ద ప్రణాళిక ఉంది. ఆయనతో పాటు అరవై వేలు మంది వచ్చారు. సైనికులు, వ్యాపారులు, మహిళలు, పిల్లలు, బానిసలు. మాలి నిజంగా ఎంత శక్తివంతమైనదో మరియు ధనవంతమైనదో ప్రపంచానికి చూపించడానికి ఇది అన్ని. ఆయన టన్నుల బంగారం మోసే పెద్ద కారవాన్తో బయలుదేరాడు. ఆయనతో ఉన్న ప్రతి ప్రయాణికుడు, అవును, ఒక్కొక్కరు రెండు జతల విలాసవంతమైన నగలతో అలంకరించబడ్డారు. తను దాటిన ప్రతి దేశ ప్రజలపై ఒక ముద్ర వేసి వెళ్లాలని ఆయన కోరుకున్నాడు. కాబట్టి బానిసలు మరియు సైనికులు కూడా ఖరీదైన బట్టలు ధరించారని అతను ఖచ్చితంగా చూసుకున్నాడు. అవును, దారిలో ప్రజలను తినిపించడానికి అతను ఆహారపు కొండను తెచ్చాడు. ఎనభై ఒంటెలు బంగారం తప్ప మరేదీ మోసి రాలేదు. మూసా ఎక్కడికెళ్లినా అతను బంగారాన్ని మిఠాయిలాగా పంచి స్థానికుల కోసం మసీదులను కూడా నిర్మించాడు. ఇది కేవలం మతపరమైన యాత్ర మాత్రమే కాదు, ఇది పూర్తిగా కొత్త స్థాయిలో ప్రచార కదలిక. ఒక చిన్న గ్రామంలో మీరు నివసిస్తున్నారని, ముసా వంటి వ్యక్తి మీకు బంగారం ఇస్తున్నాడని ఊహించుకోండి. మీకు ఎలా అనిపిస్తుంది? ఆ సమయంలో ప్రజలు కూడా అలానే అనుభూతి చెందారు. మూసా యొక్క ఉదారత మొత్తం ప్రాంతాలను మరింత సంపన్నం చేసింది. అతను ఎక్కడికెళ్లినా ఆర్థిక వ్యవస్థ మారిపోయేది. పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా సిరియా చరిత్రకారుడు అలుమారి కైరోకి వచ్చినప్పుడు ప్రజలు ఇంకా అతని గురించి మాట్లాడుతున్నారు. మూసా యొక్క మాస్టర్ ప్రణాళిక పనిచేసింది. అతని కీర్తి మధ్యప్రాచ్యం నుండి యూరప్ వరకు వ్యాపించింది. చివరికి పురాణ వ్యక్తి అన్నీ ప్రారంభమైన ఇంటికి తిరిగి వచ్చాడు. ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఐదు నాటికి రెండు సంవత్సరాల యాత్ర తరువాత మంసా మూసా మాలిని ప్రసిద్ధి చేయడమే కాకుండా అగ్రశ్రేణి శిల్పులు, కవులు మరియు ముస్లిం పండితులను ఇంటికి తెచ్చాడు. అది ఏదో పెద్దదానికి ఆరంభం. పండితులు మరియు శిల్పుల సహాయంతో మూసా టింబక్టును జ్ఞాన కేంద్రంగా మార్చాడు. అతను పాఠశాలలు, మసీదులు నిర్మించి విద్య అభివృద్ధి చెందే స్థలాన్ని సృష్టించాడు. అది కేవలం మత విద్య గురించి మాత్రమే కాదు, అతను విజ్ఞానాన్ని కూడా ప్రోత్సహించి గణితం వంటి విషయాలను పరిచయం చేశాడు. అతను ఏడు లక్షలు హస్తప్రతులతో భారీ గ్రంథాలయాన్ని నిర్మించాడు. టింబక్టు ఎదగడం ప్రారంభించి శక్తివంతమైన మరియు ధనిక ఆఫ్రికన్ నగరంగా మారింది. ఇస్లామిక్ విద్యా ప్రాంతం అంతటా వేగంగా వ్యాపించింది. కానీ మంసా మూసా చేసిన మార్పుల కోసం ఆయన తన ప్రజల నుండి వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. మంసా మూసా యొక్క అపారమైన సంపద ఆయనను చరిత్రలో అత్యంత ధనవంతుడిగా చేసింది. అందుకే ఆయన తన కాలంలో అత్యంత శక్తివంతమైన పాలకుడిగా పరిగణించబడ్డారు. నిపుణులు ఆయన సంపద నేటి విలువ ప్రకారం సుమారు నాలుగు వందలు బిలియన్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు. తులన కోసం ఎలాన్ మస్క్ వద్ద రెండు నాలుగు ఆరు బిలియన్లు, బెర్నార్డ్ ఆర్నాల్ట్ వద్ద ఒకటి ఐదు ఒకటి బిలియన్లు మరియు జెఫ్ బెజోస్ వద్ద ఒకటి ఆరు ఆరు బిలియన్లు ఉన్నాయి. మీరు మూసాను నేటి బిలియనేర్లతో పోల్చితే ఆయన ఇంకా అగ్రస్థానంలో ఉన్నారు. ఆయన కాలంలో ఎవ్వరూ దగ్గరికి రాలేదు. కానీ మేము ముందే చెప్పినట్లుగా మంసా మూసా తన ప్రజల నుండి తీవ్ర విమర్శలను ఎదుర్కొన్నారు. చాలామంది ఆయనపై ఇస్లాం పక్షాన ప్రాచీన ఆఫ్రికన్ సంప్రదాయాలను నెమ్మదిగా విడిచిపెట్టారని ఆరోపించారు. ఇస్లాం రాకముందు ఆఫ్రికన్ సమాజాలు తమ పూర్వీకుల ఆచారాలను అనుసరించేవి. ఆ ఆచారాలను మూసా క్రమంగా పక్కకు నెట్టారని చెబుతారు. కొన్ని నివేదికలు ఆయన పాలనలో సామాజిక అసమానతను సూచిస్తున్నాయి. ఆయన మక్కాకు బంగారు పర్వతాలను తీసుకెళ్లినప్పుడు అది మాలి ఆర్థిక వ్యవస్థపై దీర్ఘకాల ప్రభావాన్ని చూపింది. ఆయన బంగారం పంపిణీ మాలి ఆర్థిక వ్యవస్థకు నష్టం కలిగించిందని చెబుతారు. మంసా మూసా మరణం యొక్క ఖచ్చితమైన సంవత్సరం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. కొన్ని వనరులు ఆయన ఒక వెయ్యి మూడు వందల ముప్పై రెండు మరియు ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఏడు మధ్య మరణించారని, ఆ తరువాత ఆయన కుమారుడు సింహాసనాన్ని అధిష్ఠించాడని చెబుతున్నాయి. కానీ అది కూడా స్పష్టంగా లేదు. వేర్వేరు నివేదికలు వేర్వేరు విషయాలను చెబుతున్నాయి. అప్పుడు మంసా మూసా చరిత్రలోనే అత్యంత ధనవంతుడా? సమాధానం బహుశా. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఆయన ప్రభావం పూర్తిగా లెజెండరీ. మంసా మూసా మాలిని తన స్వర్ణయుగంలో నడిపించాడు. కానీ ఆసక్తికరంగా అతను తన సామ్రాజ్యాన్ని ఇంకా విస్తరించడానికి ప్రయత్నించలేదు. తను తన కుమారునికి అత్యంత శక్తివంతమైన రాజ్యాలలో ఒకటిని వదిలివేసిన విషయాలు కూలిపోవడం ప్రారంభించాయి. ఆర్థిక కష్టాలు, కుమారుని ఆకాంక్ష లేకపోవడం, పరిమిత వనరులు, నిరంతర యుద్ధాలు సామ్రాజ్యాన్ని మోకరిల్లేలా చేశాయి. కొంతమంది చరిత్రకారులు ఒక ఘోర మహమ్మారి టింబక్టును తాకిందని, ఉత్తర దిశ నుంచి వచ్చిన విదేశీయులు తెచ్చిన కొత్త వ్యాధుల వల్ల అది మరింత క్షీణించిందని అంటున్నారు. కాలక్రమేణా అన్నీ మారిపోయాయి. కానీ దానికి ఎలాంటి లిఖిత రికార్డు లేకపోవడంతో దాన్ని నిరూపించడం కష్టం. మూడు శతాబ్దాల తరువాత మాలి సామ్రాజ్యం చివరకు కూలిపోయింది. టింబక్టు ఎడారిలో కనుమరుగైంది. నేడు మంసా మూసా చరిత్ర పుస్తకాలలో జీవిస్తున్నాడు.
ఆఫ్రికా యొక్క గొప్ప చారిత్రక ప్రతీకల పక్కన. మేము ఆశిస్తున్నాము మీరు వండర్ ఫాక్స్ ఈ ఎపిసోడ్ను ఆస్వాదించారు. కింద ఉన్న వ్యాఖ్యల్లో మీరు ఏమనుకున్నారో మాకు తెలియజేయండి. మీకు ఇది నచ్చితే దాన్ని పంచుకోవడానికి సంకోచించకండి. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసినందుకు ధన్యవాదాలు.